అందరికీ నమస్కారం అండి. మొబైల్ ఆగకుండా మోగుతుంటే అప్పుడే స్నానం చేసి బాత్రూంలో నుంచి వచ్చిన రాంబాబు గబుక్కున టీపాయ్ మీద ఉన్న ఫోన్ అందుకుని హలో అన్నాడు. నేను శ్రీధర్ని రాంబాబు. అతని స్వరంలో కంగారు. రాంబాబు వంటగది వైపు తొంగి చూసి అక్కడి నుంచి నడిచి బాల్కనీలోకి వచ్చాడు. నాకెందుకు ఫోన్ చేశావు అనేలోపు కళ్యాణికి సీరియస్గా ఉంది, హాస్పిటల్లో జాయిన్ చేశాను అన్నాడు శ్రీధర్. నెత్తిన పెద్ద ఆటం బాంబు పడినట్లు అయింది. చేతిలో ఫోన్ వణికింది. నుదుటి మీద చిరు చెమటలు పట్టాయి. ఏ ఏమైంది? తడబడుతూ అడిగాడు. కాఫీ కాచుకోవడానికి వెళ్ళబోతూ వంటింటి గుమ్మంలో బోర్లా పడింది. నుదుటికి గాయమైంది. వెంటనే స్పృహ తప్పింది. నేను కళ్యాణి అక్కని చూద్దామని ఉదయం ఇంటికి వెళ్ళాను. అక్క స్పృహలో లేదు. వెంటనే నేను హాస్పిటల్కి తీసుకెళ్లాను. ఏ హాస్పిటల్? కొంచెం నీరసంగా అడిగాడు Rambabu. Care hospital, Banjara Hills. నీకు చెప్పటం నా బాధ్యతగా భావించి చెబుతున్నాను. ఆ తర్వాత నీ ఇష్టం అన్నట్లు ఫోన్ పెట్టేశాడు శ్రీధర్. రాంబాబు అణువణువు చచ్చుబడిపోయినట్లు అయిపోయింది. కాళ్ళు వణుకుతున్నాయి. చల్లగాలి వీస్తున్నా ముఖం నిండా చెమటలు కమ్మేశాయి. అక్కడే ఉన్న కుర్చీలో నిస్సత్తువుగా కూలబడిపోయాడు. నీకు చెప్పటం నా బాధ్యతగా భావించి చెబుతున్నాను. శ్రీధర్ స్వరం చెవుల్లో గింగురుమంటుంది. కళ్యాణికి అనారోగ్యమా? అది కూడా హాస్పిటల్లో చేర్పించేంత తీవ్రంగానా? రాంబాబుకి ఉన్న పళంగా పరిగెత్తుకుని వెళ్లాలనిపించింది. కానీ అడుగు కూడా కదపలేని నిస్సహాయత. కాళ్ళు చేతులు చచ్చుబడి ఉన్నట్లు ఉన్న చోటు నుంచి కదలనని మొరాయిస్తున్నాయి. అతని కాళ్ళు చేతులు కళ్యాణి కోసం పనిచేయటం మానేసి చాలా కాలమైంది. ఇంకా చెప్పాలంటే మనసు ఎంత తపించినా మెదడు కూడా ఆ ఆలోచనను దగ్గరికి రానివ్వడానికి భయపడుతుంది. కారణం శాంత. శాంత రాంబాబు అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్య. కళ్యాణిని చదువుకునే రోజుల్లో ప్రేమించాను అని ఒక గుడికి తీసుకువెళ్లి తాళి కట్టేశాడు. ఇద్దరూ భార్యలే అయినా బంధుమిత్రుల సాక్షిగా అతని చేత తాళి కట్టించుకుని అగ్ని చుట్టూ ఏడడుగులు నడిచి అతని ఇంటికి వచ్చి ఇంటి ఇల్లాలైంది. అతని పిల్లలకి తల్లయింది. అతని జీవితాన్ని శాసించే మహారాణి అయింది శాంత. విజయవాడ కనకదుర్గమ్మ కొలువైన ఇంద్రకీలాద్రి సాక్షిగా పసుపు తాడుతో కట్టిన కళ్యాణి భార్య అయింది. అతని కూతురుకి తల్లి అయింది. కానీ ఇంటి ఇల్లాలు కాలేకపోయింది. అతని జీవితంలో అధికారికంగా భాగం కాలేకపోయింది. శాంత హక్కులతో అతన్ని కట్టేసింది. కళ్యాణి ప్రేమతో అనురాగంతో అతన్ని కొంతకాలం ఇంటికి రప్పించుకుంది. కానీ చట్టబద్ధమైన హక్కుల్ని మాత్రం పొందలేకపోయింది. ఎన్నోసార్లు తన హక్కుల కోసం పోరాడాలనుకుంది కళ్యాణి. కానీ సాక్ష్యం లేని పెళ్లిని రుజువు చేయడానికి కొండలకి మాటలొస్తే బావుండని ఎదురు చూస్తూ పదిహేనేళ్లు గడిపేసింది.
కళ్యాణి చెన్నైలో, రాంబాబు హైదరాబాదులో ఉద్యోగాల్లో చేరారు. నెలకు ఒకసారి కళ్యాణి దగ్గరికి భర్తగా హక్కుగా వస్తూ ఆమె జీవితం మీద కూడా ఆధిపత్యం సంపాదించుకున్నాడు. అయితే హైదరాబాద్ ఏనాడు వెళ్ళని కళ్యాణికి తెలియని రహస్యం ఓ రోజు రాంబాబు కళ్యాణికి ఇద్దరు గురించి తెలిసిన ఆంటీ చెప్పింది. తల్లిదండ్రుల మాట కాదనలేక నీతో పెళ్లి జరిగిన విషయం చెప్పకుండా మరో అమ్మాయిని వందల మంది సాక్షిగా పెళ్లి చేసుకున్నాడు అని తెలుసుకున్న కళ్యాణికి గుండె పగిలిన బాధ కలిగింది. వెంటనే రాంబాబుకు ఫోన్ చేసింది. నన్నెందుకు మోసం చేశావు అని అడగాలని. కానీ నువ్వే నా ప్రాణం కళ్యాణి, నా శరీరం మాత్రమే ఆమె దగ్గర ఉంది, మనసు నీతోటి, నీ దగ్గర అంటూ లేని ప్రేమను నటించాడు. కళ్యాణి కరిగిపోయింది. అతనికి చట్టవిరుద్ధమైన భార్యగా మిగిలింది. రాంబాబు రెండు కాపురాలు ఒకే సిటీలో దూర దూరంగా పెట్టాడు. ముందు నీ స్థానం నీదే కళ్యాణి అన్న అతని మాటల పారవశ్యంలో వాస్తవం గ్రహించలేకపోయిన కళ్యాణి పక్కన పెడుతున్న భర్త మాటి మాటికి చేతి వాచి చూసుకుంటూ వెళ్ళాలి కళ్యాణి, తను భోజనం చేయకుండా ఎదురు చూస్తుంటుంది అంటే నిర్ఘాంతపోయింది. సాయంత్రం ఆఫీస్ నుంచి నేరుగా తనింటికే వచ్చిన అతన్ని ఆదమర్చి అల్లుకుపోయిన తన అమాయకత్వానికి తనని తానే అసహ్యించుకుంది. అయినా ఆ అసహ్యం నుంచి జన్మించింది వాసవి. అటు ఇద్దరు పిల్లలు, ఇటు ఒక్క పిల్ల, మొత్తం ముగ్గురు పిల్లల తండ్రి అయినా లోకం దృష్టిలో ఇద్దరు పిల్లల తండ్రిగానే చలామణి అవుతున్నాడు రాంబాబు. తన కూతురికి ఆ తండ్రి పేరు చెప్పుకోలేకపోతున్న దౌర్భాగ్యానికి ఏడవాలో నవ్వాలో అర్థం కాని కళ్యాణి బాధ అరణ్య రోదన అయింది. మొదట్లో రోజుకు రెండు గంటలు, ఆ తర్వాత రెండు రోజులకు రెండు గంటలు, క్రమంగా వారానికో గంట, అలా తగ్గుతూ వచ్చిన అతని రాకపోకలు తగ్గిపోయాయి. ఆ ఇద్దరికీ వారధిగా మారి వాళ్ళని కలపడానికి ప్రయత్నించిన మరో స్నేహితుడు శ్రీధర్ చివరికి కళ్యాణికి ఒక సలహా ఇచ్చాడు. ఒక పనికిరాని వ్యక్తి కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. ఇలా ఏడుస్తూ ఉంటే నీ జీవితంతో పాటు నీ కూతురు జీవితం కూడా నాశనం అవుతుంది అని చెప్పాడు. ఆ క్షణం నుంచి అతన్ని తన సోదరుడిగా భావిస్తూ కష్టసుఖాలు పంచుకుంటూ రాంబాబుని మర్చిపోవడానికి ప్రయత్నించింది. రాంబాబుకు జరిగిన గతం అంతా కళ్ళ ముందు కదిలింది. ఇప్పుడు కళ్యాణికి ఆరోగ్యం బాగాలేదు. హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు శ్రీధర్. ఆమెను చూడడానికే కాదు, ఆమెకు సేవ చేయడానికి కూడా రాంబాబు వెళ్ళాలి. అది అతని బాధ్యత. కళ్యాణి గురించి తెలిసిన శాంత దానికో అంగీకరించలేదు. ఆమె అంగీకరించలేదు కాబట్టి రాంబాబు కూడా ఆమోదించలేదు. అందుకే అతనికి తన బాధ్యతల గురించి ఆలోచించే జ్ఞానం లేదు. అయితే ఆమెతో పంచుకున్న ప్రేమానురాగాలు, పెంచుకున్న మమతానుబంధాలు మర్చిపోలేకపోతున్నాడు. కారణం ఇంకా మనసు చావలేదు. కళ్యాణిని చూడడానికి వెళ్ళాలని ఉన్నా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగే భార్యకి సమాధానం చెప్పే సాహసం అతనికి లేదు.
బుజ్జగించి బతిమాలి వెళ్ళే చాకచక్యం అంతకన్నా లేదు. అందుకే మౌనంగా ఉండిపోయాడు. రెండు రోజుల తర్వాత కళ్యాణి చనిపోయింది అని శ్రీధర్ ఫోన్ చేశాడు. అప్పుడు వచ్చింది అతని నోటి నుంచి ఒక్క మాట, తను తను చనిపోయిందంట శాంత, ఒక్కసారి వెళ్ళి చూసి వస్తాను అని. శాంత గంభీరంగా తను బయలుదేరింది. పదండి వెళ్దాం, ఇది మన ధర్మం అంది. అతను ఆమె వెనకే కదిలాడు. సతీ సమేతంగా మరో సతి అంత్యక్రియలకు హాజరైన రాంబాబును చూస్తే అసహ్యం కలిగింది శ్రీధర్కి. భార్య వెనకాల కళ్యాణి శవం దగ్గర పది నిమిషాలు మౌనం పాటించిన రాంబాబు ఎవరికీ చెప్పకూడదన్న సాంప్రదాయం పాటిస్తూ బయటికి కదిలాడు. ఇంటికి వెళ్ళగానే తాళం తీసి లోపలికి వెడుతూ అంది తన భార్య, స్నానం చేసి బట్టలు తడిపేయండి అని. అతను మౌనంగా బాత్రూంలోకి నడిచాడు. ఇలాంటి పెళ్లిళ్ళు చేసుకోవటం వల్ల కష్టాలు అవమానాలు తప్ప మరొకటి ఉండదు. అందుకే జీవితంలో ఏం చేస్తున్నామన్నది ఒక్కసారైనా ఆలోచించాలి. లోకం దృష్టిలో కూడా చెడ్డ పేరు తప్ప తన పిల్లలకి తనకి ఎక్కడా గౌరవం లభించదు. కథ సమాప్తం.